Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
గుంటూరులోని మాజేటి కల్యాణ మండపంలో జరిగిన వీరనారి చిట్యాల ఐలమ్మ(చాకలి ఐలమ్మ) 130వ జయంతి కార్యక్రమంలో మన రజక బిడ్డ గుంటూరు తూర్పు నియోజకవర్గ టీడీపీ పరిశీలకులు గంజాం రాఘవేంద్ర పాల్గొని బీసీ మంత్రి సవితమ్మకి రజకుల సమస్యలను వివరించారు. ఈ జయోత్సవంలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యేలు గల్లా మాధవి, నసీర్, శ్రావణ్ కుమార్, రామాంజనేయులు, మాజీ ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు, వివిధ కార్పొరేషన్ చైర్మన్లతో సహా పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు అధిక సంఖ్యలో రజకులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి గుంటూరు నలుమూలల నుండి విచ్చేసినటువంటి నా రజక సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముందుగా మన అందరి ఆడబిడ్డ, మనం ఎంతో దైవంగా భావించే మన ఐలమ్మ గారికి నివాళులు అర్పించుకుంటూ, ఆవిడని స్ఫూర్తిగా తీసుకుంటూ, ఆవిడ యొక్క ఆశయాలను సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్లే బాధ్యత మనందరం తీసుకోవాలని చెప్పేసి సందర్భంగా మీకందరికీ గుర్తు చేస్తూ, రజకుడంటే సేవకుడు మాత్రమే కాదు, రజకుడంటే పోరాట పటిమతో మొదట ఉంటాడు. రజకుడు ఏ విధంగా అయితే సేవకు ముందొస్తాడో అదే కోపం తెప్పిస్తే ఐలమ్మ గారి స్ఫూర్తితో రాష్ట్రంలో ఎవరైనా ఎక్కడైనా అన్యాయం జరిగితే తిరగబడిగే బాధ్యత మనందరం కూడా తీసుకోవాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అయితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రజక సోదరులందరూ కూడా ఈరోజు ప్రతి గుమ్మంతో మనకు సంబంధం ఉంది. ప్రతి ఇంటిలో బిడ్డగా ముందుకెళ్తా ఉన్నాం. ప్రతి సామాజిక వర్గాన్ని గౌరవిస్తున్నాం, ప్రతి మతాన్ని గౌరవిస్తున్నాం, ప్రతి రాజకీయ పార్టీ కూడా మనం ఈరోజు సేవ చేసే కులంలో పుట్టిన మనందరం కూడా ఎంతో అదృష్టవంతులం. అదేవిధంగా రజకుడు అంటే ఎవరో కాదు, సాక్షాత్తు సాంబ శివుడు అంశన పుట్టిన శివుడు బిడ్డే మన రజకుడు అన్న విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకొని, ఈరోజు రాష్ట్రంలో రజక సోదరులు ఈరోజు ముఖ్యంగా 80 to 90% Telugu Desam పార్టీతో, నారా చంద్రబాబు నాయుడు గారి మీద విశ్వాసంతో, ఆయన యొక్క పాలన మీద నమ్మకంతో ఈరోజు మనందరం కూడా కలిసి కట్టుగా అందరం ఒకే జట్టుగా ఈరోజు ముందుకెళ్తా ఉన్నాం. అయితే ఈరోజు ముఖ్యంగా మనకి ఈరోజు బీసీ మినిస్టర్ సవితమ్మ గారు ఉన్నారు. అదేవిధంగా మన సామాజిక వర్గం నుంచి కూడా ముఖ్యమైన నాయకులు ఉన్నారు. కాబట్టి రెండు ముఖ్యమైన విషయాలు ఈరోజు బీసీ మినిస్టర్ గారి దృష్టిలో నేను పెట్టదలుచుకున్నాను. ఈరోజు మా సామాజిక వర్గం రాష్ట్రంలో దాదాపు 80 to 90% Telugu Desam పార్టీతో అనుసంధానం అయి ఉన్నాం. అదేవిధంగా గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ బాబు గారు కానివ్వండి, ఎక్కడ బీసీలతో మీటింగ్ పెట్టినా రజకులకు సంబంధించి అనేక హామీలు మనం ఇచ్చుకొని ఉన్నాం. అదేవిధంగా మేనిఫెస్టో ఏదైతే ప్రవేశపెట్టామో ఆ మేనిఫెస్టోలో రజకులకు సంబంధించినటువంటి కొన్ని అంశాలు పొందుపరచుకోవడం జరిగింది. అదేవిధంగా రజకులకు సంబంధించి ఏదైతే బీసీ డిక్లరేషన్ ఇచ్చామో ఆ బీసీ డిక్లరేషన్లో కూడా కొన్ని పాయింట్స్ పెట్టుకోవడం జరిగింది. వాటన్నిటి కోసం ఈరోజు ఈ ప్రభుత్వం ఖచ్చితంగా నెరవేరుస్తుందని చెప్పేసి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రజక సోదరుడు కూడా ఎదురు చూస్తున్నటువంటి విషయం అయితే గుర్తు చేస్తున్నాను. వాటిలో ముఖ్యంగా గత 50 సంవత్సరాల నుంచి రజకులందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అంశం, మనల్ని ఏ రోజైనా ఏ రోజుకైనా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ జాబితాలో చేర్చకపోతాడా, అది ఆయనతోటే సాధ్యం అన్న విషయాన్ని ఈరోజు రాష్ట్రంలో ఉండే రజకులందరూ కూడా నమ్ముతా ఉన్నారు, విశ్వసిస్తా ఉన్నారు. ఎందుకంటే 2018లో ఎస్సీ సాధనకు సంబంధించి ప్రత్యేకమైన కమిటీ వేసి సెంట్రల్ కమిటీ పంపించడం జరిగింది. దానికి సంబంధించి మాధవి మేడం గారు కూడా ఈరోజు మాట్లాడారు. అదేవిధంగా మేడం, ఇంకా టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో టెంపుల్స్ లో నాయ బ్రాహ్మణ సోదరులకి ఇప్పటికే వాళ్ళకి అవకాశం కల్పించడం జరిగింది. నెక్స్ట్ టర్మ్ నాయ బ్రాహ్మణ సోదరులతో పాటు మా రజక సోదరులు కూడా ప్రతి ఒక్క టెంపుల్లో ఒక వ్యక్తిని నియమించే విధంగా మాకు అవకాశం కల్పించగలరని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. అయితే ఇంకొకటి ఏంటంటే విలేజెస్ లో కానీ అర్బన్ ఏరియాస్ లో కానీ మనం అధికారంలో ఉన్నప్పుడు, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రజకులకు సంబంధించి ప్రత్యేకంగా 820 పైచిలుక దోబీఘాట్లని రాష్ట్ర వ్యాప్తంగా మనకి కేటాయించడం జరిగింది. దానికి ఒక్కొక్క దానికి 3 ఎకరాలు 4 ఎకరాలు స్థలం ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు గత ప్రభుత్వ పాలకులు చేసినటువంటి తప్పిదాల వల్ల వీటన్నిటిని కూడా ఆక్రమణలకు గురై ఉన్నాయి. వాటి మీద కూడా మీరు దృష్టి పెట్టి రజకులకు సంబంధించి చెరువులు కానీ దోబీఘాట్లు కానీ పూర్తి హక్కులు రజకులకే ఉండే విధంగా మీరు చర్యలు తీసుకోగలరని చెప్పేసి ఆశిస్తా ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం మనం అధికారంలో ఉన్నప్పుడు లాస్ట్ 2018లో రజకులకు ఆ రోజు లాండ్రీస్కి ఉచితంగా విద్యుత్ ఇచ్చాం. ఇప్పుడు మళ్ళీ మొన్న మేనిఫెస్టోలో కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మళ్ళీ ఇప్పుడు కూడా రజకులు మీరు ఉచిత విద్యుత్ ఏదైతే ఇప్పటికే చేనేత సోదరులకు ఇవ్వడం జరిగింది, రజకులు కూడా లాండ్రీలు ఎవరైతే నడుపుకున్నారో వాళ్ళందరికీ కూడా ఉచిత విద్యుత్ ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నామినేటెడ్ పదవుల విషయంలో కూడా రజక సోదరులకి పెద్దపీట వేసి మాకు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మా యొక్క కమ్యూనిటీని బలోపేతం చేసే బాధ్యత మీరే తీసుకోగలరని చెప్పేసి ఆ యొక్క నమ్మకం మాకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారే చేయగలరని చెప్పి పూర్తిగా విశ్వసిస్తూ మరొక్కసారి మన ఐలమ్మ గారికి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ ఐలమ్మ గారు, జోహార్ ఐలమ్మ గారు. రజకుల ఐక్యత, రజకుల ఐక్యత, జై.